హాయ్ హలో నమస్తే అందరికీ, welcome back to Jaanu'slifestyle ఛానల్కి. ఈరోజు వీడియోలో తెలంగాణ స్టైల్ బోటి కూర అయితే చేయబోతున్నాను. చాలా ఈజీ అండ్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఇంత సైజు కొబ్బరి, ఎండు కొబ్బరి తీసుకొని కాల్చుకోవాలి లైట్గా. మీరు తీసుకున్న బోటి క్వాంటిటీని బట్టి కొబ్బరి వేసుకోవచ్చు. నేనైతే ఇంత తీసుకుంటున్నాను, ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది అనుకుంటున్నా. చిన్న ముక్కలుగా కట్ చేసి అందులోనే లవంగాలు, నల్ల మిరియాలు, కొద్దిగా దాల్చిన చెక్క వేసి దీన్ని మెత్తగా పౌడర్లాగా చేసుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. నేను నా దగ్గర పేస్ట్ ఉంది కాబట్టి నేను వేసుకుంటలేను. అలానే ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసి ఇలాగా కచ్చపచ్చగా పేస్ట్ లాగా చేసుకున్నాను. ఫస్ట్ అయితే బోటీని శుభ్రంగా కడిగి కడుక్కోవాలి. ఇలాగా కొంచెం ఉప్పు పసుపు వేసి ముందుగా కొంచెం బాయిల్ చేసుకున్నాను కొద్దిసేపు. ఇలా బాయిల్ చేస్తే దీని మీద ఉన్న ఈ బ్లాక్గా ఉన్న అంతా పోతుందండి. మంచిగా క్లీన్ చేసుకోవాలి, ఇంత తెల్లగా వచ్చేటట్టు క్లీన్ చేసుకోవాలి. అప్పుడే కూర బాగుంటుంది, లేకపోతే కౌసు వాసన వస్తుంది. ఫస్ట్ అయితే బోటి మనం వండి అది కడిగే నీట్గా క్లీన్ చేసే దాంట్లోనే ఉంటుంది కర్రీ టేస్ట్ మొత్తము. అలానే కుక్కర్ తీసుకొని ఒక రెండు పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు వేసి బాగా వేపుకొని మనము మిక్సీకి వేసుకున్న కచ్చపచ్చగా వేసుకున్న ఉల్లిపాయలు పేస్ట్ కూడా వేసుకోవాలి. మనం ఉల్లిపాయలు సన్నగా తరిగి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కచ్చపచ్చగా మిక్సీకి వేసుకున్నాను. మీకు నచ్చినట్టుగా మీరు చే చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, నేను పేస్ట్ ఉంది అని చెప్పాను కదా, అది పేస్ట్ ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. అందులోనే కొంచెం ఉప్పు పసుపు కూడా వేసి బాగా కలుపుకొని ఇంకొద్దిసేపు మగ్గించాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న బోటి కూడా వేసి బాగా కలిపి దీన్ని ఆ మసాలాలో కొద్దిసేపు మగ్గించాలన్నమాట. మూత పెట్టి బాగా మగ్గితే అది ఆయిల్లో మగ్గుతుందండి. ఇలాగా వాటర్ కూడా ఎగిరిపోయే వరకు బాగా వేపుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఇందులో మీకు నచ్చినంత, మీరు తినే కారాన్ని బట్టి కారం పొడి వేసుకోండి. నేనైతే ఒకటిన్నర స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియా పౌడరు, ఒక స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకుంటున్నాను. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో మనం ముందుగా చేసి పెట్టుకున్న కొబ్బరి పౌడర్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం మసాలా మొత్తం కలిపి ఇందులో ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు మగ్గించిన తర్వాత వాటర్ వేసుకోవాలన్నమాట. వాటర్ మీకు గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఇంత నేనైతే మసాలా తీసి పెట్టిన మిక్సీ జార్లోనే వాటర్ పోసుకొని ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే పోసుకున్నాను. టూ ఫిఫ్టీ ఎంఎల్ కంటే కొంచెం ఎక్కువే ఉంటుంది. ఇంత గ్రేవీ అయితే కావాలని చెప్పేసి వాటర్ అయితే పోసుకున్నాను. వాటర్ పోసి మూత పెట్టి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ అయితే అయినాక మళ్ళీ మూత తీసి అది కొంచెం ఆన్లోనే, స్టవ్ ఆన్లోనే ఉంటుండగానే కొత్తిమీర కూడా వేసి ఇలా బాగా కలిపి స్టవ్ ఆపేసుకోవడమే అండి. కర్రీ అయిపోతుంది. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే బోటి కూర రెడీ అయిపోయినట్టే. దీన్ని సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే అనమాట. రోటీలో, అన్నంలో, అన్నిట్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, ఒక్క లైట్ లైక్ ఇచ్చి కొంచెం ఛానల్ని సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, హ్యాపీ సండే.